ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పచ్చి రొయ్యలు కొబ్బరి ఫ్రై ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. నేను అరకిలో పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. పావు కిలో పప్పు అయింది. ఇది పచ్చి రొయ్యలు, పావు కిలో పచ్చి రొయ్యలు పప్పు, అలాగే తరిగిన ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఒక టమాటా, కొద్దిగా కరివేపాకు, అట్లాగే ఫ్రెష్గా దంచి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవి కొబ్బరి ముక్కలండి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు ఇవి మిక్సీ పట్టుకుందాము. అట్లాగే ధనియాలు పొడి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. పచ్చి రొయ్యల్ని కొంచెం ఉడకబెట్టుకుందాము. పచ్చి రొయ్యలు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి, ముక్కకు పడుతుంది. ఈ పచ్చి రొయ్యల్ని ఐదు నిమిషాలు ఉడికిస్తే చాలండి. తర్వాత మళ్ళీ మనం ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు సరిపోతుంది. ఐదు నిమిషాలు ఉడికించుకుని పక్కకు తీసుకుందాము. పచ్చి రొయ్యలు ఉడికించాం కదండి, ఆ గిన్నెని మళ్ళీ శుభ్రంగా వాష్ చేసుకుని మళ్ళీ పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకోవాలండి. ఫ్రై కదండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఈ వేడెక్కిన ఆయిల్లో ఉడికించి పెట్టుకున్న ఈ పచ్చి రొయ్యల్ని దోరగా వేపుకుందాము. ఆయిల్లో మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ తరుగు, అలాగే పచ్చిమిర్చి తరుగు, అలాగే కొద్దిగా కరివేపాకు, వేయించుకుందామండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. చూడండి, ఉల్లిపాయ తరుగు బాగా వేగింది, కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా వేసుకుందాము. పచ్చి కొబ్బరి మన ఇంట్లో దొరికే కొబ్బరికాయతో పచ్చి కొబ్బరితో చేస్తే టేస్ట్ ఉంటుందండి. కొబ్బరి పొడి కంటే, మార్కెట్లో దొరికే కొబ్బరి పొడి కంటే ఫ్రెష్గా దొరికే కొబ్బరికాయతో మాత్రం పచ్చి కొబ్బరి పొడితో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పచ్చి రొయ్యలు కొబ్బరి కర్రీ కూడా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఫ్రై కర్రీ చేస్తున్నాను. ఫ్రెష్గా ఇప్పుడే దంచి పెట్టుకున్నానండి రోట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర వేసి అల్లం వెల్లుల్లి పేస్టు ఇది కూడా నూనెలో వేపుకుందాము. ఒకేసారి మనం మిక్సీలో పట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకునే దానికంటే ఫ్రెష్గా దంచి పెట్టుకుని వేసుకున్నది చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఖాళీగా ఉంటే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గానే దంచుకుని వేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుకోవాలి. ఇది బాగా వేగిందండి. ఇప్పుడు వేగిన దానిలో ఇప్పుడు మనం వేపుకొని ఉంచుకున్న పచ్చి రొయ్యల్ని దీంట్లో వేసేద్దాము.
ముందు ఉడికించేటప్పుడు పచ్చి రొయ్యల్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇలా పెద్ద స్పూన్ ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. ఫ్రై కదండి, చూసుకుని వేసుకోవాలి. అయితే ఉప్పు ఎక్కువ అవుతుంది, ఒక స్పూన్ సరిపోతుంది. ఇది మగ్గేటప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకోండి, హైలో పెడితే మాడిపోతుంది. సాల్ట్ వేసాం కదండి, కొంతసేపు ఈ ఫ్లేవర్ అంతా పచ్చి రొయ్యలో ఉన్న ఫ్లేవరు ఆయిల్లో ఉంది కదండి, ఇవంతా ఈ పేస్ట్ పట్టే వరకు ఒక త్రీ మినిట్స్ మూడు నిమిషాల పాటు మూత పెట్టుకుని సిమ్లో ఉంచుకుందాము. మూత తీసి చూద్దామండి. చాలా బాగా ఫ్రై అయిందండి, సరిపోతుంది. దీనిలో ఇప్పుడు పచ్చి కొబ్బరిని వేసుకుందాము. ఇదిగోండి తురిగిన కప్పు పచ్చి కొబ్బరి వేసుకుని బాగా తిప్పుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉంచుకుందామండి. ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు నేను పచ్చికారం వాడుతున్నానండి. నేను చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాను ఫ్రైలోకి పచ్చికారం స్పూన్ వేస్తున్నానండి. అంటే పచ్చిమిరప తరుగు బాగా ఎక్కువ వేసాను కదండి, సరిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకుందాము. ఎందుకంటే ఈ పచ్చి కొబ్బరిలోని ఫ్లేవర్, పచ్చి రొయ్యలు ఇవన్నీ మ్యాగ్నేట్ అవుతుంది. మగ్గిందేమో చూద్దాము. బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొంచెం మనం దీనిలో మసాలా పౌడర్ యాడ్ చేద్దాము. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క అండి, ఒక స్పూన్ మాత్రం వేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ ముందు మనం గ్యాస్ కట్టేసుకునేటప్పుడు కూర దించుకునేటప్పుడు మాత్రం వేసుకుంటే సరిపోతుందండి మసాలా పొడి. అట్లాగే కొద్దిగా కొత్తిమీర అండి. లాస్ట్ అంటే ఫైనల్కి వచ్చేసిందండి ఫ్రై. రైస్లో వేడి వేడి రైస్లో కర్రీ వేసుకుని తింటే సూపర్ టేస్ట్ అండి. పచ్చి రొయ్యలు పచ్చి కొబ్బరి ఫ్రై మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.